యాహ్!
మీరు, నా పేరు వినయ్.
శుభోదయం. ఆ!
మీరు చాలా సోషల్ యాక్టివిటీస్లో మంచిగా పాల్గొంటున్నారు.
హ్మ్.
ఇక్కడ డిఫరెంట్గా బొట్టు పెట్టారు కదా, దాని అర్థం ఏంటి?
హ్మ్. Is a combination of black and white. Black circle. మనం ఒక గ్యాలక్సీ ఫోటో చూసామనుకోండి, బ్లాక్ కనిపిస్తుంది, అక్కడక్కడ వైట్ కనిపిస్తుంది. అవునా కదా?
ఓకే.
సో వైట్ అనేది it will నిర్మూలిస్తుంది. దేన్ని? చీకటిని నిర్మూలిస్తుంది. ఆ బ్లాక్ అన్నది చుట్టూరా, మన చుట్టూరా బ్లాక్ ఉంటుంది. సో విశ్వం అంతా నలుపు తెలుపుల కాంబినేషన్.
ఓకే.
సో ఫిజిక్స్ పరంగా ఇంకొక విధంగా చూస్తే నలుపు అనేది అన్ని లైట్స్ని అబ్జర్వ్ చేసుకుంటుంది, తెలుపు అనేది అన్ని లైట్స్ కలిగి ఉంటుంది. విబ్జారు కదా, తెలుపు లైట్ అంతా 7 కలర్స్ కింద విడిపోతుంటుంది కదా.
అవునవును.
సో అన్ని కలర్స్ ఉంటాయంట. అంటే మనం మతాలు కులాలు ఏమీ లేకుండా అందరూ ఒకటే యూనివర్సల్ సింబల్ అని చెప్పి నాకు ఈ ఐడియా వచ్చి ఈ సింబాలిజం ఒకటి డెవలప్ చేసుకున్నాను. అంటే అందరూ సమానమే, every one is equal.
ఓకే. Equal సైన్స్ని కూడా.
So విశ్వం ప్రకారము అంతే, అందరూ సమానమే. ఎందుకంటే మన బ్లడ్లో అంతా 99.9% జీనోమ్ తీసుకుంటే సైన్స్ ప్రకారం అందరూ సమానమే.
ఉమ్,
మధ్యలో వచ్చిన రకరకాల ఫిలాసఫీస్ వలన డిస్టింగ్విష్ చేసుకున్నాం, కానీ అందరూ ఆరిజిన్స్ ఒకటే, అందరము ఆరిజిన్స్ ఒకటే.
ఉమ్,
కాబట్టి మనిషి లైఫ్ ఉన్నంత వరకు అందరూ సమానత్వం అనేది ఉండాలి.
అందరు మనుషులం ఒకటే, సమానత్వం. గ్రేట్.
సో దాని గురించి చేస్తున్నాము. అయితే దాని ఆపోజిట్లో డిస్టింగ్విష్ చేసే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. నీకు నాకు చాలా తేడా ఉంది, నీవు పుట్టుకతో తేడాలు ఉన్నాయి, లేకపోతే రకరకాల తేడాలు క్రియేట్ చేసుకుంటున్నారు. అయితే మన బ్లడ్ అంతా అందరూ సమానమనే చెప్తారు. అలాగే మన ఆరిజిన్ సైన్స్, మనం అందరం ఆఫ్రికా నుంచి వచ్చాము, హ్యూమన్స్ హోమోసేపియన్స్ అందరూ, కాబట్టి అందరూ సమానమే, అందరూ ఇదే, అందరూ ఆరిజిన్స్ ఒకటే. కానీ ఈ ఫిలాసఫీని ఎవరు చెప్పేవాళ్ళు లేరు. సైంటిఫికల్గా ఎక్కువ మంది చెప్పట్లేదు, ఎక్కడో అక్కడక్కడ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కానీ మన దేశంలో అయితే ఇలాంటి ఫిలాసఫీ రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనది most diverse country in the world.
అవును.
కాబట్టి మనకి ఈ ఫిలాసఫీ రావాలి, అందరూ సమానం అనేది.
అవును.
But it will take time. వస్తుంది తగ్గుతుంది, వస్తుంది తగ్గుతుంది. గౌతమ్ బుద్ధుడు అందరూ సమానమే అని చెప్పిండు, వచ్చింది, మళ్ళీ తర్వాత తగ్గింది, మళ్ళీ అంబేద్కర్ కొంత చేసిండు, చార్వాకులు చేశారు.
ఉమ్,
అయినా కానీ మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ కాన్సెప్ట్స్ రావట్లేదు, అందరూ నమ్మట్లేదు.
ఉమ్,
కానీ సైన్స్ మాత్రము ఆల్వేస్ ట్రూత్, ట్రూత్ ఎప్పుడు అందరూ సమానమని.
ఉమ్. మీరు ఇలా ప్రచారం చేస్తున్నారు అందరికీ మంచి యూనిటీగా ఉండాలని, డిఫరెంట్గా ఉంది.
అవును చెప్పాలి అంటే మనం ప్రచారం అంత సైన్స్ కొద్దిగా లోపలికి వెళ్తే అదే same thing they will tell.
ఉమ్,
మనం స్పెషల్ ప్రచారం అక్కర్లేదు. సైన్స్ పరంగా కొద్దిగా లోపలికి మన బ్లడ్, మన సెల్స్ చూసినా అదే తెలుస్తుంది. మన హిస్టరీ, మనం ఎలా పుట్టాం మనం చూసినా అదే తెలుస్తుంది. మన విశ్వం నుంచి చూస్తే విశ్వం నుంచి భూమి చాలా చిన్నగా ఉంటుంది, అక్కడి నుంచి చూసినా కానీ అదే తెలుస్తుంది.
ఉమ్,
మన సైన్స్ని ఫిలాసఫీలో తీసుకురావచ్చు రెగ్యులర్ థింగ్స్. అందుకనే సైన్స్ని మనం సైంటిఫిక్ ఫిలాసఫీ డెవలప్ చేసుకోవాలి అందరూ.
అవును.
అందుకని చెప్పి నేను చిన్న ప్రయత్నాలు చేస్తున్నాను.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను ఈ నమ్మటం, మతాలు కులాలు నమ్మకపోవడం అనేది ఒక 6-7 సంవత్సరాల నుంచి ఉంది. కానీ ఒక దానికి ఒక సింబాలిజం తీసుకెళ్ళాలి, దానికి లేకపోతే ఇది మరుగున పడిపోద్ది అని చెప్పి గత 1 year బట్టి ఒక బ్లాక్ అండ్ వైట్ డ్రెస్సెస్ వేసుకోవటము, ఒక సింబల్ వేర్ చేసుకోవటము అని ఉంది. కానీ దీని వెనకాల రీజన్ సైన్స్. సైన్స్ ప్రకారం మనము చూడాలి. మనుషుల యొక్క డిఫరెన్సెస్ సైన్స్ ప్రకారం లేవు. ఎందుకంటే జీనోమ్ ప్రకారం 99.9% అందరూ హ్యూమన్స్ ఒకటి.
అవును.
ఆ 0.1లో డిఫరెన్సెస్ గురించి అందరం మనం కొట్టుకుంటున్నాం, అంతే కదా.
అవును.
కాబట్టి మనం సైన్స్, అడ్వాన్స్ సైన్సెస్ అన్ని చూసుకుంటూ ఉండాలి. ఇంకా ఈ డైనోసార్లో ఉన్న కాలంలో మతాలు లేవు. ఎప్పుడు వచ్చాయి మతాలు? చాలా రీసెంట్గా వచ్చింది. కాబట్టి ఎవరో సృష్టించారన్నది రాంగ్ కాన్సెప్ట్ మనకి క్లియర్గా తెలిసిపోతుంది, కానీ ఎవరో చెప్పరు, అంతేనా కదా.
అవును.
సో ఆరిజిన్స్ ఇట్లా మనకి చాలా విషయాలు చెప్తుంది. మనం పోనీ డైనోసార్లు అంటే చాలా ల్యాక్స్ ఇయర్స్, కనీసం ఒక 10,000 ఇయర్స్ బ్యాక్ కూడా మనం పాటిస్తూనే లేదు, అంతే కదా. అది కూడా దాని ప్రకారం చూసినా మనం ఫిలాసఫీ అనేది మనం కరెంట్ ఫాలో అవుతున్న మన తల్లిదండ్రులు ముత్తాతలు చెప్తున్న ఫిలాసఫీ రాంగ్ అనేది మనకు తెలుస్తుంది దాని ప్రకారం కూడా మనకి. సో ఎట్లా చూసినా మనకి తెలుస్తుంది మన అందరం సమానమే.
అవును. అన్న, మిమ్మల్ని చూస్తూ ఉంటాను ప్రతి ప్రోగ్రాంలో, కొంచెం మీ గురించి చెప్పారా?
I'm basically, my actual name is Rathan Kumar. So I am a actual physics assistant professor in physics in Government City College.
okay.
Since 12 years I am doing teaching physics for government college students. So in the college we follow no caste, no religion. We have students from all castes, we have students from all religions. We don't follow. కానీ బయటకు కూడా మనం అదే ఫాలో కావాలి అన్నది ఈ మధ్యన నేను ఆ కాన్సెప్ట్తో వస్తుంది. అంటే అవుట్ ఆఫ్ the college, కాలేజ్లో ఉన్నంతసేపు రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాల్సి వస్తుంది, because ours is a government job. College అవతల మనము అట్లాగే మన no caste, no religion, secularism ఇలాంటివన్నీ ఫాలో అవుతున్నాం.
ఎడ్యుకేషన్ ఏం చేశారు?
నేను master of science in physics from University of Hyderabad and master of technology in materials engineering from University of Hyderabad. So I have done MSc MTech and I'm teaching under graduation and post graduation students. So regarding that physics, but regarding my personal opinion and personal religious philosophies is based on the science. I am applying science to the religion. So రిలీజన్లో సైన్స్ ఉందా లేదా అన్నదాన్ని మనం అప్లై చేసినప్పుడు రిలీజన్ అంటే ఏంటి, సైన్స్ అంటే ఏంటి ప్రశ్నించాలి. సో ఆ ప్రశ్నకి ఆన్సర్ కరెక్ట్గా దొరికితే ఎస్ రిలీజన్లో సైన్స్ ఉంది. ప్రశ్నకి ఆన్సర్ ఆపోజిట్లో జరిగి చెప్తే రిలీజన్లో సైన్స్ లేనట్టు.
ఉమ్,
మరి రిలీజన్లో సైన్స్ ఉందా లేదా ఆపోజిట్ క్వశ్చన్స్ వేస్తే మనకి రిలీజన్లో సైన్స్ ఉంది, దానికి ఎగేనెస్ట్ వస్తుంది అనుకో, మనం దాన్ని తొక్కకూడదు. నువ్వు నిజంగా సైన్స్ ఉందని భావిస్తే దానికి ఎగేనెస్ట్గా, రిలీజన్కి ఎగేనెస్ట్గా సైన్స్ చెప్తుంది అనుకో, దాన్ని తొక్కకూడదు.
ఉమ్,
దాన్ని let us okay accept చేయాలి. ఇప్పుడు భూమి చుట్టూరా సూర్యుడు తిరుగుతుందని కొన్ని రిలీజియన్లో ఉంది, దానికి ఆపోజిట్లో కాదు తిరగట్లేదని చెప్పి కొంతమంది శాస్త్రవేత్తలు చెప్పారు, కోపర్నికస్, గెలీలియో, గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ దానికి అప్పుడు మతాలు ఒప్పుకోలేదు.
ఉమ్,
అంటే మతాల్లో సైన్స్ లేనట్టు.
ఉమ్,
మతాలు తొక్కకూడదు science, it has to accept the science.
ఉమ్.
కానీ చాలా కాలం పాటు ఈ యుద్ధాల్లో మతాలు అన్నవి సైన్స్ని తొక్కుతూ ఉంటాయి. కొంత పార్షియల్గా చూపిస్తాయి కానీ పూర్తి స్థాయిలో ఏనుగు యొక్క కాళ్ళలో ఒక కాలు పట్టుకుంటే గుడ్డు వల్ల అన్నట్టు గుండ్రంగా ఉందలా చెప్పిన పూర్తి స్థాయిలో చూస్తే మనకి అర్థం, మినిమం స్థాయిలో అర్థం కాదు.
మీరు లెక్చరర్గా ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు?
నేను 12 సంవత్సరాలు పనిచేస్తాను.
లెక్చరర్ 12 సంవత్సరాలు సిటీ కాలేజ్.
ఇది కాలేజ్, రకరకాల college, government colleges, government colleges.
Okay.